Hi friends, welcome to full time trader. ఈరోజు మన ఇండికేటర్ ఎలా పర్ఫార్మెన్స్ చేసింది, లాస్ ఇచ్చిందా ప్రాఫిట్ ఇచ్చిందా, లేదంటే సైడ్ వేస్లోనే ఉంచేసిందా, ఓకేనా? అండ్ ఇది Nifty chart, three minute time frame scalping method. ఇది స్కాల్పింగ్లో వన్ ఆఫ్ the scalping. మన మన దగ్గర స్కాల్పింగ్లో వన్ మినిట్ అంటే త్రీ మినిట్ ఉంటాయి. వన్ మినిట్ మోస్ట్ అక్యురసీగా ఉంటుంది. త్రీ మినిట్ ఏమంటే ఎంట్రీస్ తక్కువ ఉంటుంది, ఎంట్రీస్ అనేది కొంచెం తక్కువ ఉంటాయి వన్ మినిట్తో పోల్చుకుంటే. బట్ వన్ మినిట్ సెటప్ అనేది మనము ఫుల్ అక్యురసీగా మనం వర్క్ చేస్తాం వన్ మినిట్లో. అది యూట్యూబ్లో అయితే వన్ మినిట్ స్కాల్పింగ్ అయితే చెప్పదలుచుకోలేదు, ఓన్లీ త్రీ మినిట్ వరకే నేను హోల్డ్ చేస్తాను. వన్ మినిట్ స్టా స్ట్రాటజీ కావాలి అనుకున్న వాళ్ళు మనకు మన ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? మన ఇండికేటర్ గురించి కూడా డీటెయిల్స్ ఇస్తాను. సో ముందుగా టాపిక్లోకి వెళ్తే మనకి first candle sharp massive candle వచ్చింది బేరిష్ సైడ్. ఇక్కడ స్టాప్ లాస్ పెట్టి ఇక్కడ ఎంట్రీ తీసుకో తీసుకుందామా అంటే అంత సాహసం మనం చేయకూడదు. కొంచెం పుష్ బ్యాక్ వరకు చూడాలి, fifty percent minimum fifty percent వరకు చూడాలి. వచ్చిన తర్వాత ఆపోజిట్ క్యాండిల్ మనకి డైరెక్షన్ క్యాండిల్ ఒకటి రావాలి. అంటే మనం బేరిష్ సైడ్ చూస్తున్నాం కాబట్టి ఒక రెడ్ కలర్ క్యాండిల్ రావాలి. ఇవన్నీ మనకి గ్రీనే కదండి, కానీ ట్రెండ్ బేరిష్ అని చెప్తుంది క్యాండిల్స్. మనకి గ్రీన్ కలర్ క్యాండిల్స్ అయినా కూడా ట్రెండ్ బేరిష్ అని చెప్పింది, ఓకేనా? ఎప్పుడైతే మనకి ఒక మనకి డైరెక్షనల్ క్యాండిల్ వస్తుందో అది కింద లో బ్రేక్ అయినాక ఎంట్రీ తీసుకోవాలి, దానిపైన స్టాప్ లాస్ పెట్టుకోవాలి, ఓకేనా? ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, దానిపైన స్టాప్ లాస్ ఒక ఫిఫ్టీ పాయింట్స్ పెట్టుకున్నాం, టార్గెట్ హండ్రెడ్ పాయింట్స్ మూమెంటం జరిగింది. మనకి ఇక్కడ ఫస్ట్ టార్గెట్ నలభై పాయింట్లు మాత్రం ఇచ్చింది, అది కూడా five hundred six hundred strike price. ఎందుకంటే ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీ మంత్ ఎక్స్పైర్ అయింది కదా, three hundred two fifty strike ప్రైస్లో అంత మూమెంటం జరగటం లేదు. ఏదైనా ట్వంటీ ట్వంటీ పాయింట్స్కి ఎగ్జిట్ అవ్వచ్చు మ్యాక్సిమం, అంతే. నలభై పాయింట్లు యాభై పాయింట్లు అంటే మీరు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ ఆ స్ట్రైక్ ప్రైస్ తీసుకోవాలి. ఆ స్ట్రైక్ ప్రైస్ తీసుకుంటేనే మనకి పాయింట్స్ అనేది కరెక్ట్గా క్యాప్చర్ అవుతాయి, ఓకేనా? సో ఇక్కడ వంద పాయింట్లు వచ్చింది, మనకి కావాల్సిన నలభై పాయింట్లు ఇక్కడ టార్గెట్ అయితే డన్ చేసుకున్నాం, ఫినిష్ చేసుకున్నాం. మళ్ళీ చూడండి, మళ్ళీ ఇక్కడ ఇండికేటర్కి సపోర్ట్ తీసుకోలేదు, ఇండికేటర్కి సపోర్ట్ తీసుకోలేదు, మళ్ళా పుష్ బ్యాక్ వచ్చి వెళ్ళి మళ్ళీ ఇక్కడ సపోర్ట్ తీసుకునింది, ఓకేనా? ఇక్కడ సపోర్ట్ తీసుకునింది. ఇక్కడ లో బ్రేక్ అయినాక ఇక్కడ లో బ్రేక్ అయినాక మనం ఎంట్రీ తీసుకున్నాం. ఇక్కడ హై హై చూడండి అరవై మూడు పాయింట్లు ఉంది. ఇక్కడ చూడండి మళ్ళీ again one fifty points momentum జరిగింది. ఇక్కడ సేమ్, ఇక్కడ నలభై తీసుకున్నాం, ఇక్కడ నలభై తీసుకున్నాం. అంటే మార్నింగ్ టెన్ థర్టీ లోపే మాకు ఎయిటీ పాయింట్స్ క్యాప్చర్ జరిగిపోయింది, ఓకేనా? ఎయిటీ పాయింట్స్ మనకి హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసింది మన ఇండికేటర్ ద్వారా. నెక్స్ట్ ఇక్కడ బులిష్ క్యాండిల్ వచ్చింది, హై బ్రేక్ అవ్వలేదు.
ఓకేనా? ఇక్కడ హై బ్రేక్ అవ్వలేదు, ఇక్కడ ఇచ్చింది ఇక్కడ ఇచ్చింది ఫ్లాప్ అయింది. బట్ మేమైతే తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు అంటే మీరు చూడండి ఒకసారి, ఇక్కడ ఒక హై ఉంది, ఇక్కడ ఒక హై ఉంది, ఇక్కడ హై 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 బ్రేక్ అవ్వలేదు. మూడు సార్లు రిజెక్షన్ జరిగిన తావా నాలుగోసారి ఎంట్రీ ఇస్తే నాకు ట్రస్ట్ అనిపించలేదు. గ్రూప్లో కూడా ఇక్కడ పెట్టాను, మనకి ఇక్కడ రిజెక్షన్ ఎక్కువ, ఈ ఏరియాలో రిజెక్షన్ ఎక్కువ ఉంది fifty one thousand two hundred దగ్గర కొంచెం చూసుకోండి అనేసి. ఎప్పుడైతే ఇక్కడ రెడ్ వచ్చిందో, ఈ రెడ్ కలర్ క్యాండిల్ వచ్చిందో, ఈ రెడ్ కలర్కి కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ పుష్ బ్యాక్ అయిన తర్వాత ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం. ఇక్కడ స్టాప్ లాస్ అయితే చెప్పాను, స్వింగ్ హై మరి క్యాండిల్ పైన పెట్టుకోవద్దు, ఇక్కడ వరకు పెట్టుకోండి అనేసి. అంటే ఇక్కడ మినిమం ఒక ఫార్టీ పాయింట్స్ వస్తుంది అని చెప్పేసి మనకి మూమెంటమ్ ఎయిటీ సిక్స్ పాయింట్స్ జరిగింది. బట్ ప్రీమియం ఎందుకండి, ఇక్కడ ఇక్కడ ప్రీమియం పెరిగినట్టు ఇక్కడ ప్రీమియం పెరగలేదు. ఎయిటీ ఎయిట్ పాయింట్స్ గాను మాకు సెవెంటీన్ పాయింట్స్ మాత్రమే చూసాము. ఇక్కడ వచ్చేటప్పటికి కాస్ట్ టు కాస్ట్ ఎగ్జిట్ చేసాము. ఓకేనా? ఇక్కడికి వచ్చేటప్పటికి కాస్ట్ టు కాస్ట్ ఎగ్జిట్ చేసాము. ప్రీమియం లేదు, కాల్ సైడ్ కానీ మనకి పుట్ సైడ్ కానీ ప్రీమియం తగ్గిపోయింది అనేసి ఈ డైరెక్షన్లో మేము అయితే చూసుకున్నాము. సో ప్రీమియం తగ్గిపోయినప్పుడు ఏం చేయాలి, సైడ్ వేస్లో పడుతుంది. మనకి ప్రీమియం చార్ట్లో ప్రీమియం పెరగ, ఇక్కడ ఇండెక్స్ మూవ్ అవుతుంది చూడండి, ఇండెక్స్ వంద పాయింట్లు మూవ్ జరిగింది. ఇక్కడ నుంచి చూడండి వంద పాయింట్లు మూవ్ జరిగింది, ఇక్కడ నుంచి ఇక్కడికి జరిగింది. బట్ మనకి ప్రీమియంలో మూమెంటం లేదు అంటే మీరు అర్థం చేసుకోవాలి, నెక్స్ట్ సైడ్ వేస్ ఉంటుంది మార్కెట్ అనేసి. అలాంటప్పుడు ఏం చేస్తారు, మనకి ప్రీవియస్గా స్వింగ్ హై స్వింగ్లో ఏడుంది, ఇక్కడ ఉంది కదా, ప్రీవియస్గా స్వింగ్లో టు స్వింగ్ హై పెట్టుకోవాలి. ఈ బాక్స్లో ఉన్నంత వరకు మీరు ట్రేడింగ్ తీసుకోకూడదు. ప్రీమియం పెరగలేదు, ప్రీమియం మనకి ప్రీమియం చార్ట్లో ప్రీమియం పెరగలేదు కాబట్టి సైడ్ వేస్ ఉంటుంది అని చెప్పి అర్థం చేసుకోవాలి. ఇలాంటి స్వింగ్ హై స్వింగ్లో ఒక బాక్స్ గీసుకోవాలి. ఈ బాక్స్ నుంచి ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో బ్రేక్ అవుతుందో అప్పుడు పొజిషన్ క్యారీ చేసుకోవాలి. ఓకేనా? నేనైతే ఈ ట్రేడ్ చేయలేదు, ఎందుకు నాకు ట్రస్ట్ అనిపించలేదు. బట్ నేను ఇప్పుడు చూశాను, ఇందాక చూశాను, ఇక్కడ బ్రేక్ అయింది, రీటెస్ట్కి వచ్చింది. ఇక్కడ మనం బై చేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఫిఫ్టీ పాయింట్స్ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి టూ హండ్రెడ్ పాయింట్స్ అంటే వన్ నైంటీ పాయింట్స్ ఆల్మోస్ట్ ఉంది. ప్రీమియం కూడా మంచిగా పెరిగింది. బట్ నేను ఈ ట్రేడ్ అయితే చేయలేదు, మిస్ అయ్యాను. సో సబ్జెక్ట్ చెప్పాలి కదా, చెప్తున్నాను అంతే. ఓకేనా? మనకి ఈరోజు ఇక్కడ ఒక ఎయిటీ, ఇక్కడ ఒక ఎయిటీ, ఇక్కడ కాస్ట్ టు కాస్ట్ అంటే బ్యాంక్ నిఫ్టీలో మనం ఈరోజు ఎంత చెత్త మార్కెట్ అయినా కూడా జస్ట్ ఎయిటీ పాయింట్స్ మాత్రమే క్యాప్చర్ చేయగలిగాము. ఓకేనా? ఇది ఇది తీసుకుంటే మ్యాక్సిమం మళ్ళీ ఒక ఫిఫ్టీ పాయింట్స్ వచ్చేవి. టోటల్గా వన్ వన్ ఫిఫ్టీ పాయింట్స్ అయితే మనం తీసుకునే వాళ్ళము. బట్ ఈరోజు హండ్రెడ్ పాయింట్స్ దాటలేకపోయింది because of sideways. Okay, నిఫ్టీని చూద్దాం, నిఫ్టీలో ఏం జరిగిందో చూద్దాం.
ఓకే, నిఫ్టీలో చూడండి హయ్యర్ హై ఫార్మేషన్ జరుపుకుంటూ వెళ్ళింది. ఓకేనా? సో మేము ఇక్కడ రెండు సార్లు బక్రా అయినాం, అది చెప్తాను మీకు. ఓకేనా? చూడండి, first candle massive candle minimum fifty percent వరకు చెప్పాను కదా, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ వరకు వచ్చింది. బట్ మనకి ట్రేడ్ ఒక రెడ్ కలర్ క్యాండిల్ అయితే లేదు, డైరెక్షనల్ క్యాండిల్ లేదు. అప్ సైడ్ మూమెంటం వెళ్ళి up side up side candle figure మారింది ఇక్కడ. ఓకేనా? ఇక్కడ హై బ్రేక్ అని ఎంట్రీ తీసుకున్నాం. ఇక్కడ చూడండి థర్టీ ఎయిట్ పాయింట్స్ ఉంది stop loss, thirty eight points stop loss ఉంది. సో మనం ఏం చేయాలి, రెండు ఫిగర్ ఒక ఫార్టీ ఫార్టీ టూ అట్లా పెట్టుకోవాలి. ఓకేనా? బఫరింగ్ బఫరింగ్ కోసం పెట్టుకోవాలి. కరెక్ట్గా క్యాండిల్లోనే పెట్టుకోకూడదు, కొంచెం కింద పెట్టుకోవాలి. ఓ నలభై రెండు అట్లా నాలుగు పాయింట్లు అంటే మీకు ప్రీమియంలో రెండు పాయింట్లు వస్తుంది అంతే, అంత మించి అయితే ఎక్కువ వెళ్ళదు. ఓకేనా? చూడండి ఇక్కడ stop loss hitting, stop loss hitting జరిగింది. బట్ మనం పెట్టుకోవడం వల్ల స్టాప్ లాస్ జరగలేదు, కొంచెం కిందకే పెట్టుకోవాలి. స్టాప్ లాస్ వరకు నేను భయపడ్డాను ఫస్ట్ ట్రేడ్ ఇట్లా టార్గెట్ కూడా అదే స్టాప్ లాస్ కొడుతుంది అనేసి, బట్ మనకి స్టాప్ లాస్ అయితే అవ్వలేదు. ఫైనల్గా మనకి టార్గెట్ ఇచ్చింది. ఇక్కడ ట్వంటీ పాయింట్స్ అయితే తీసుకున్నాం, మనకి థర్టీ ఫైవ్ పాయింట్స్ అయితే మూమెంటం జరిగింది ప్రీమియంలో, మనకి ట్వంటీ పాయింట్సే తీసుకున్నాం. ఓకేనా? నెక్స్ట్ చూడండి, వచ్చింది కిందికి వచ్చింది, ఇక్కడ రెడ్ కలర్ క్యాండిల్ ఉంది, హై బ్రేక్ అవ్వలేదు. మళ్ళీ ఒక క్యాండిల్ వెయిట్ చేస్తాము, రెడ్ వచ్చింది, లో బ్రేక్ కాలేదు. చూడండి పెద్ద చేస్తాను చూడండి, ఇక్కడ రెడ్లో బ్రేక్ కాలేదు, మళ్ళీ గ్రీన్ వచ్చింది, హై బ్రేక్ కాలేదు, మళ్ళీ రెడ్ వచ్చింది, లో బ్రేక్ కాలేదు. సో ఏం చేస్తాం ఏం చేస్తాము ఇక్కడ ఎన్ని one two three four four entries వచ్చినాయి, హై లో బ్రేక్ కాలేదు. దీన్ని బట్టి ఏమర్థమైంది, మార్కెట్ స్లోగా ఉంది, మార్కెట్ స్లోగా ఉందని చెప్పేసి అర్థం చేసుకోవాలా. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి నేనేం చేస్తాను, ఒక బాక్స్ గీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి బాక్స్ గీసుకున్న తర్వాత ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది, ఇక్కడ ఎంట్రీ క్యాండిల్ వచ్చింది, బట్ హై బ్రేక్ అలా. చూడండి బాక్స్ గీసుకున్న తర్వాత చూడండి ఇక్కడ మనకి ఇన్ని హైలు బ్రేక్ కాలేదు, ఇన్ని హైలు బ్రేక్ కాలేదంటే స్వింగ్ హై స్వింగ్లో రీసెంట్గా ఇదే కదా అనేది. ఇక్కడ ఏం చేస్తాం, ఇక్కడ బాక్స్ గీసుకోవాలి, ఇక్కడ హై బ్రేక్, ఇక్కడ మనకి ఎంట్రీ ఇచ్చింది, హై బ్రేక్ కాలేదు, వెయిట్ చేస్తాం వెయిట్ చేస్తాం, మళ్ళీ బాక్స్ లోపలికి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇక్కడ బాక్స్ బయటకు వచ్చింది, ఇక్కడ ఫుల్గా దెబ్బ అయిపోయినాం. చూడండి ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, ఇక్కడ స్టాప్ లాస్ ట్వంటీ పాయింట్స్ అంటే బఫరింగ్ కోసం ట్వంటీ ఫైవ్ పాయింట్స్, ఇక్కడ thirteen points stop loss, thirteen points మాకు స్టాప్ లాస్ హిట్ అయింది. ఇక్కడ వచ్చిన ట్వంటీలో ఇక్కడ థర్టీన్ పోయినాయి, జస్ట్ సెవెన్ పాయింట్స్ మాత్రమే ప్రాఫిట్లో ఉన్నాం ఈ టైం వరకు. సో మళ్ళీ వెయిట్ చేస్తాము, ఇక్కడ వచ్చింది హై బ్రేక్ కాలేదు, మళ్ళీ ఇక్కడ వచ్చింది తీసుకున్నాం. ఇచ్చిన ప్రతి ఎంట్రీ వేయాలి, ఇచ్చిన ప్రతి ఎంట్రీ వేయాలి స్వింగ్లో స్టాప్ లాస్. ఓకేనా? ఫిఫ్టీన్ పాయింట్స్ అంటే ట్వంటీ పాయింట్స్గా పెట్టుకోండి. మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ట్వంటీ పాయింట్స్ మూమెంటం జరిగింది ప్రీమియంలో. ఎందుకంటే ఇంత క్యాండిల్ వచ్చింది కదా, ఇక్కడ థర్టీ సెవెన్ పాయింట్సే మనకు వచ్చింది, థర్టీ సెవెనే, బట్ ప్రీమియంలో ట్వంటీ త్రీ పాయింట్స్ వరకు వెళ్ళింది.
ఎందుకంటే because only ఈ క్యాండిల్ వల్ల ఇలాంటి క్యాండిల్స్ మెల్లిగా పెరుక్కుంటా పెరుక్కుంటా ఇంతవరకు వచ్చింది అనుకోండి, ట్వంటీ ట్వంటీ త్రీ కాదు కదా, ఫిఫ్టీన్ కూడా దాటదు. ఇది షార్ప్గా వచ్చింది కాబట్టి ప్రీమియం కూడా మంచిగా పెరిగింది పైకి. సో ఈ క్యాండిల్ లక్కీ క్యాండిల్ నాకు నాకైతే ఓకేనా. ఇక్కడ ఒక ఎంట్రీ, మళ్ళీ ఇక్కడ ఇక్కడ చూడండి పైకి వెళ్ళింది కదా, మళ్ళీ రీటెస్ట్కి వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఒక ఎంట్రీ వేస్తాను. ఇక్కడ స్టాప్ లాస్ హిట్ అయింది. ఇక్కడ అగైన్ టెన్ పాయింట్స్ ఇక్కడ స్టాప్ లాస్ హిట్ అయింది. మళ్ళీ వెయిట్ చేశాను. ఏ ఎక్కడైతే బాక్స్ బ్రేక్అవుట్ అయిందో చూడండి, సేమ్ ఇక్కడ సపోర్ట్ తీసుకునింది. సపోర్ట్ తీసుకునింది మనకి కన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చింది. ఇక్కడ కన్ఫర్మేషన్ తీసుకున్నాం, స్వింగ్లో స్టాప్ లాస్ పెట్టుకున్నాం ట్వంటీ పాయింట్స్. మంచి మొమెంటం జరిగిందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి నలభై పాయింట్లు అయితే క్యాప్చర్ చేస్తాం. ఇక్కడ మ్యాక్సిమం ఈ క్యాండిల్ కరెక్ట్, ఈ క్యాండిల్లో ఈ క్యాండిల్ సగంలో ఫార్టీ పాయింట్స్ అయితే మేము క్యాప్చర్ చేసాం ఓకేనా. ఇదే నా లాస్ట్ ట్రేడ్. ఇది కూడా ఎందుకు చేశాను అంటే మార్కెట్ అప్ ట్రెండే ఉంది చూడండి, ఒకల్లో ఒకల్లో మనకి బ్రేక్ కాలేదు ఓకేనా. ఈ లో ఇక్కడ బ్రేక్ చేయలేదు, ఈ లో ఇక్కడ బ్రేక్ చేయలేదు. మార్కెట్ హైరే ఫార్మేషన్ జరిగింది కాబట్టి నాకు మధ్యాహ్నం పైన మంచి మూవ్ జరుగుతుంది అని నాకు అనిపించింది. సో ఈ మూమెంటం నేను గెస్ చేసి క్యాప్చర్ చేశాను ఓకేనా. చూడండి ముందుగా చూసుకుంటే ఇక్కడ ఒక ట్వంటీ, ఇక్కడ ఒక ట్వంటీ, ఇక్కడ ఒక ట్వంటీ, ఎంత అండి మొత్తం సిక్స్టీ పాయింట్స్. ట్వంటీ సారీ ఇక్కడ ఫార్టీ, ఇక్కడ ట్వంటీ, ఇక్కడ ట్వంటీ, ఎయిటీ పాయింట్స్. ఎయిటీలో మనం ఇక్కడ టెన్, ఇక్కడ థర్టీన్, ట్వంటీ త్రీ పాయింట్స్ పోయినాయి. అంటే మనం ఓవరాల్గా సిక్స్టీ పాయింట్స్ ప్లస్లో ఉన్నాం కదండి. ఓవరాల్గా సిక్స్టీ పాయింట్స్ ప్లస్లో ఉన్నాం. ఎంత మార్కెట్ ఎంత స్లోగా ఉన్నా కూడా అరవై పాయింట్లు మనము ప్లస్లో ఉన్నాం నిఫ్టీలో. బ్యాంక్ నిఫ్టీలో eighty points, eighty point plus ఓకేనా. ఇది మన ఇండికేటర్ వర్క్ చేసేది ఇలా ఉంటుంది. ఇండికేటర్ని మీరు నమ్ముకోవాలి. ఇండికేటర్ని మీరు నమ్ముకుంటే అది ఎప్పటికీ మోసం చేయదు. మధ్యలో ఇది చూడండి, ఇలాంటి ఎమోషనల్ ట్రేడ్స్ చేస్తే దానికి నేను బాధ్యుని కాదు. అందుకే ఇండికేటర్ వేసి ఇచ్చినంత మాత్రాన గ్రీన్ వచ్చింది కదా అని చెప్పి బుల్లిష్, రెడ్ వచ్చింది కదా అని చెప్పి బేరిష్ తీసుకోకూడదు. దానికి సబ్జెక్ట్ ఉంది, దానికి కోర్స్ ఉంది. ఓన్లీ ఇండికేటరే కాదు, ఇండికేటర్ వర్క్ చేసేది ninety percent, ten percent work మీరు చెయ్యాలి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయాలి. ఏం చేయాలి? అనలైజ్ చేయాలి, ఎంట్రీ ఎగ్జిట్ తీసుకోవాలి టెన్ పర్సెంట్లో ఓకేనా. సో కోర్స్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలి, ఇండికేటర్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే మీకు లెఫ్ట్లో ఇక్కడ నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఎంతటి సైడ్ వేస్ మార్కెట్ అయినా కూడా మిమ్మల్ని ప్లస్లోనే ఉంచుతుంది, లేదంటే కాస్ట్ టు కాస్ట్లో ఎగ్జిట్ చేస్తుంది. లాస్ అయితే ఇవ్వదు. ఇన్ కేస్ లాస్ వచ్చింది అనుకోండి, ఒక రోజు ఇచ్చేయండి, వన్ డే లాస్ ఇచ్చేయండి, ఏమైతుంది, మిగతా రోజులు ఉన్నాయి కదా. అలా అని ప్రతిరోజు లాస్ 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 ఇవ్వద్దు. మన ఇండికేటర్ కూడా అట్లా ఇవ్వదు. చూడండి, ఇక్కడ చెత్తగా ఉన్నా కూడా మార్కెట్ ఇక్కడ ఏం చేసింది, నన్ను కాపాడింది. అందుకే చెప్పేది, ఇచ్చిన ప్రతి ఎంట్రీ కూడా వేయండి, ఇచ్చిన ప్రతి ఎంట్రీ వేయండి అని చెప్పేది అందుకే. ఇక్కడ లాస్ వచ్చింది, ఇక్కడ లాస్ వచ్చింది కదా అని చెప్పేసి మన వాళ్ళు లైట్ తీసుకుంటారు.
ఒక రెండు ఎంట్రీలో రెండు రెండో మూడు తీసుకున్నారు, ఆ మూడు లాస్ వచ్చేసింది అని చెప్పేసి ఆ రోజు తీసుకోరు. బట్ మనకేమి ఒక లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి, వన్ ఓ క్లాక్ ఆ టైంకి మంచి మూమెంటం జరుగుతుంది. అప్పటి వరకు చూడండి. లేదంటే మనం స్కాల్పింగ్ అయితే చేస్తున్నాం, ఏం మేము పొజిషనల్ ట్రేడ్ చేయలేదు కదా. స్కాల్పింగ్లో మహా అయితే ఎంత పోతాయండి, యాభై పాయింట్లు పోతాయి లాస్ అంతే. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ అంటే ఒక థర్టీన్ పాయింట్స్, ఇక్కడ సెవెంటీన్ అంటే ఒక ten points, twenty three points, ఇంకా ట్వంటీ సెవెన్ పాయింట్స్ ఉన్నాయి కదా యాభైలో. ఆ ట్వంటీ సెవెన్ పాయింట్స్ రిస్క్ చేయండి. రోజు యాభై అరవై ప్లస్ తీసుకుంటున్నారు కదా, ఒక రోజు ప్రాఫిట్ ఇవ్వండి, లాస్ లాస్ ఇవ్వండి, ఏమవుతుంది? మీరు లాస్ ఇస్తే మీ ఆస్తులు ఏం కరిగిపోవు కదా, ఒక లాస్ ఇస్తే మీ ఆస్తులు ఏం కరిగిపోవు కదా. సో మనం ఎంతటి పొజిషనల్ ట్రేడర్ అయినా ఎంత స్కాల్పింగ్ ట్రేడర్ అయినా ఇచ్చిన ఎంట్రీ పర్ఫెక్ట్గా అనలైజ్ చేసి మనం మూమెంటం తీసుకోవాలి. ఓకేనా? మూమెంటం తీసుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. మీరేం టెన్షన్ తీసుకోవద్దండి, హ్యాపీగా సబ్జెక్ట్ నేర్చుకొని మళ్ళీ ట్రేడింగ్ స్టార్ట్ చేయండి. ఓకేనా? ఇండికేటర్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకున్న వాళ్ళు లెఫ్ట్లో నెంబర్ అయితే ఉంది, మీరు ఆ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? టుమారో వీడియోలో కలుద్దాం. Bye bye.